నమస్తే, జీ మరియు ఎల్ లెర్నింగ్ జోన్కు స్వాగతం. ఈరోజు మనం Telangana lab technician grade రెండు, జోన్ మూడు పోస్టులకు సంబంధించిన కీలక విశ్లేషణను చూద్దాం. జోన్ మూడులో మొత్తం నూట డెబ్బై మూడు ఖాళీలు ఉన్నాయి. అరవై ఐదు నుంచి తొంభై మూడు మార్కుల మధ్య స్కోర్ చేసిన అభ్యర్థులు నూట తొంభై ఆరు మంది ఉన్నారు. వీరిలో బీసీ బిలో యాభై రెండు మంది, బీసీ డిలో నలభై మూడు మంది, ఎస్సీలో ముప్పై ఆరు మంది, ఈడబ్ల్యూఎస్లో పంతొమ్మిది మంది, బీసీ ఏలో పంతొమ్మిది మంది ఉన్నారు. బీసీ బిలో అత్యధిక పోటీ కనిపిస్తోంది. బీసీ డిలో ఒక అభ్యర్థి తొంభై మూడు మార్కులు సాధించారు. ఓసీ కేటగిరీలో ఈ స్కోర్ రేంజ్లో కేవలం ఆరుగురు మాత్రమే ఉన్నారు. ఈ విశ్లేషణ పోటీ తీవ్రతను తెలియజేస్తుంది. మీ మార్కులు ఈ రేంజ్లో ఉంటే మీ కేటగిరీ ఆధారంగా మీ స్థానంపై స్పష్టత పొందవచ్చు. తుది ఎంపికకు డాక్యుమెంట్లు, వయస్సు, రిజర్వేషన్ నిబంధనలు పరిగణనలోకి తీసుకోబడతాయి. నేను నా అనాలసిస్ చేసిన డాక్యుమెంట్ను డిస్క్రిప్షన్లో లింక్ రూపంలో పెట్టాను, చూడండి. ఇలాంటి అప్డేట్స్ కోసం జీ మరియు ఎల్ లెర్నింగ్ జోన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై తెలంగాణ.